మూడు జిల్లాలలో అరవై కేసులలో నూట ఇరవై ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలలో నలుగురు అంతర్జిల్లా దొంగల ముఠాను చాకచక్యంగా పట్టుకుని అరెస్టు చేసిన తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారు జిల్లా ఎస్పీ శ్రీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ప్రణాళికతో ట్రాన్స్ఫార్మర్ దొంగల ముఠా అరెస్ట్. దేవరపల్లి మండలం దేవరపల్లి డైమండ్ జంక్షన్ లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరియు పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలోని నూట ఇరవై వ్యవసాయ పొలాల్లోని ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులోని కాపర్ వైర్లను దొంగిలించి నలుగురు సభ్యులతో ఉన్న ముఠాను తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారు అరెస్టు చేశారు.
నా లోగో చేతలే, నీకన్నా ఎక్కువ అని చెప్పి నీ లోగో చేత మరి.
ఈరోజు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో దేవ దేవరపల్లి మండలం మన డైమండ్ జంక్షన్ వద్ద ఈ మన కొంతమంది కొంతమంది వ్యక్తులు వెహికల్ చెక్ మన పోలీస్ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నారు. వెహికల్ చెక్
సార్ కొంచెం గట్టిగా చెప్పరండి, కొంచెం గట్టిగా స్లోగా అంటే వినిపించడం లేదు కొంచెం.
దేవరపల్లి పోలీస్ ఈరోజు దేవరపల్లి పోలీస్ స్టేషన్ వారు మన డైమండ్ జంక్షన్ సెంటర్లో వాహన తనిఖీ చేస్తూ ఉండగా ఈరోజు మధ్యాహ్నం రెండున్నర సమయంలో ఒక వెహికల్లో చాలా ఈ ఈ కాపర్ వైరు సంబంధించి కాపర్ వైరు దాదాపుగా ఒక ఆరు వందల కేజీలు కాపర్ వైర్ వచ్చేసి వంద కేజీలు, రెండు వందల ఇరవై ఆరు కాపర్ దిమ్ములు సుమారు వచ్చేసి ఒక్కో దిమ్మ సుమారు వచ్చేసి ఒకటిన్నర నుండి రెండు కేజీలు బరువు గల తీసుకుని ఒక వెహికల్లో తీసుకుని వెళ్తా ఉండగా ఈరోజు వచ్చేసి ఈరోజు పోలీసు మన శ్రీహరి మన దేవర దేవరపల్లి ఎస్ఐ శ్రీహరి గారు వాళ్ళ అందరూ కలిసి పట్టుకున్నారు. వాళ్ళు వచ్చేసి ఈ ఈ మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ జిల్లాలో వచ్చేసి చాలా రైతుల పూట వచ్చేసి ఈ రైతుల పూట వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ పొలాల్లో ట్రాన్స్ఫార్మర్ వైర్లో ట్రాన్స్ఫార్మర్లోంచి మన ట్రాన్స్ఫార్మర్ నుంచి కాపర్ వైర్ దొంగలించేసి తీసుకెళ్ళేసి తాడేపల్లిగూడెంలో పెట్టుకుని తాడేపల్లిగూడెంలో నుంచి ఈరోజు ఈరోజు వచ్చేసి విజయవాడ తీసుకెళ్ళి అమ్ముకుందామని చెప్పేసి అని ఇవన్నీ తీసుకెళ్తా ఉన్నారు. చేసుకొని తీసుకెళ్తా ఉంటే చాకచక్యంగా మన ఎస్ఐ గారు, దేవరపల్లి ఎస్ఐ గారు, దేవరపల్లి ఎస్ఐ గారు సిబ్బంది, ఇన్స్పెక్టర్ గారు వీళ్ళు కలిసి ఈరోజు వీటిని పట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఈ మొత్తం విలువ వచ్చేసి దాదాపుగా ఆరు లక్షల రూపాయలు. ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మొత్తం మన మన సబ్ డివిజన్లో చాలా అన్ని పోలీస్ స్టేషన్లో కూడా కాపర్ వైర్ దొంగిలించారు వీళ్ళు. అట్లాగే ఫలానా మన ఈస్ట్ వెస్ట్ గోదావరి అట్లాగే కాకినాడ జిల్లాలో కూడా చాలా దొంగతనాలు చేశారు వీళ్ళు. వీళ్ళు వచ్చేసి మామూలుగా ఫస్ట్లో అది మన ఉల్లిపాయలు అమ్ముకునేటట్టుగా చూస్తూ ఉంటారు. చూసుకునేసి వ్యాపారం చేస్తా అట్లా తిరుగుతా ఈ చూసుకుని ఈ వైర్లు ఈ మన మన కాపర్ వైర్లు ఎట్లా దొంగిలించాలని చెప్పి చూసి మొత్తం రేత్రి పూట మొత్తం అందరు కూడా ఈ ఈ వైర్లన్నీ దొంగిలించేసి మొత్తం కలిసి ఇట్లాగా చేసుకుని అమ్ముకుందామని చెప్పేసి విజయవాడ వెళ్తుంటే ఈరోజు మన పోలీసు పట్టుకున్నారు.
ఒక నలుగురు నలుగురిని నలుగురు అరెస్ట్ చేశారు. నలుగురిని ఆరు లక్షల రూపాయలు దీన్ని విలువ వచ్చేసేసి ఆరు లక్షల రూపాయలు ఉంటుంది. ఇటు ఇటు విలువ వచ్చేసి మొత్తం వచ్చేసి కాపర్ వైర్ వచ్చి వంద వంద కేజీలు, రెండు వందల ఇరవై ఆరు వచ్చేసి కాపర్ దిమ్మలి వచ్చేసేసి ఇవి వచ్చేసి ఒకటి ఒకటి వచ్చేసి ఒకటిన్నర కేజీలు, రెండు కేజీలు బరువు ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఆరు ఆరు లక్షల రూపాయలు విలువైన పడుతుంది. పెడుతున్నాం. వాళ్ళు వచ్చేసి కోర్టుకు హాజరు పెడతాం.
ఎటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయి కేసులు వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. ముందు కూడా చేశారు. ఈస్ట్ కూడా జగ్గం కాకినాడ మండలం జగ్గంపేట మండలంలో ముందు చేశారు.
నేను జగ్గంపేట మండలం సార్, కాకినాడ జిల్లా జగ్గంపేట.